అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు కలిగినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నా మనకు ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనికి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే ప్రతి నెల కూడా ఐదు వేల ఐదు వందలు వస్తుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా వారందరూ కూడా ఎటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా గతంలో తక్కువ ఐదు లక్షల వరకే ఉన్నటువంటి పరిమితిని కాస్త మనకు ఈ జనవరి నుంచి మనకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా పెంచడం జరిగింది. అలాగే కొత్త కార్డులు అయితే ఇవ్వడం జరిగిందంటే కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నారు మహిళలందరూ, మనకు ప్రజలందరికీ కూడా. ఎవరు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ విషయాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో చూసుకుంటే మనకి ఏదైనా అనారోగ్యంతో ఆపరేషన్ పాలు చేయించుకుని ఏదైనా ఇబ్బంది పాలైతే వాళ్ళకు బెడ్ రెస్ట్ కింద, అంటే వారు మంచం మీద ఉన్న రోజులు కూడా వారికి డబ్బులు అయితే ఇచ్చేవారు అనమాట. గతంలో చూసుకుంటే ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు మరొక ఐదు వందలు అనేది పెంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చే మరుసటి రోజే మనకి డబ్బులు అయితే ఇస్తారు. అలాగే మూడు నెలల పాటు కూడా ప్రతి నెల కూడా ఈ డబ్బులను అయితే ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. అలాగే ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకోవడానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా పరిమితిని అయితే పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే ఆరోగ్యశ్రీ పథకం పక్కాగా అమలయ్యేటట్టు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది.